ఇలా పెట్టు, ఇలా ఆగమ్మా.
యెబ్బేజు ఇశ్రాయేలీయుల దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరచి.
మొరపెట్టి, అబ్బా ఇదేం మాట, ఏంటిది అసలు ఆ మాట ఏంటి? ప్రభువా నన్ను దావీదు కూడా అంటాడు, నీ కటాక్షము ఆరిపోయిందా, నీ కృప లేకపోవునా అని అంటాడు. డౌట్ చెప్తాడు. ఈయన ఆ టైపు కాదు, నువ్వు నిశ్చయముగా నన్ను ఆశీర్వదిస్తావు. నీ పేరేంట్రా? వేదన. మరి నీ వేదనలో నీ వే నీ శోధన, దుఃఖము, దరిద్రము నువ్వు, నేను నిశ్చయముగా ఎలాగ ఆశీర్వదిస్తాను నేను అని అడగాలి కదా దేవుడు. అడగల లేదా? అడగట్లే.
ఏయ్ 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 ఒకటే ఏయ్ పడిపోలే అంతే.
కూర్చో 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 కూర్చో.
ఆశీర్వదించి
అక్కడితో ఆగలేదు.
నా
నిశ్చయముగా నీవు నన్ను ఆశీర్వదించి
నా సరిహద్దును విశాలపరచి నీ చేయి నాకు
అంటే వీళ్ళ అన్నదమ్ముల కన్నా ఈయన సరిహద్దు ఎంత ఉంటుంది?
చిన్నది
అందుకని పై వచనంలో రాస్తున్నాడు, మీ వాళ్ళ అన్నదమ్ములు గనులు లాంటి వారు. పైన ఆ మాట చదవండి.
త- యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొంద పొందినవాడై ఉండెను.
అంటే అంతకుముందు వరకు ఘనహీనుడు.
అలాగే
ఎందుకు? ఇతని పేరే వేదన, శోధన, శ్రమ, దుఃఖము, దరిద్రము. కానీ ప్రార్థన మాత్రం అది కాదు. అందుకనే మీరు ఏమడుగుతారో, మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకి మంచి ఈవులను ఇస్తారంట. నేను మరీ మంచివాడిని కదా, మీరు అడిగింది ఏమన్నా నేను? కాబట్టి ఈ మనం అడుగుతున్న దాన్ని, అందుకని హెబ్రీయులకు రాసిన పత్రికలో మీరు ఏమడుగుతున్నారో ఆ అడుగుతున్న దాన్ని విశ్వసించి నమ్మి పొంది ఉన్నారని ప్రార్థించండి అన్నాడు. మనం అడుగుతాము కానీ నమ్మము, ఆ నమ్ముతాము కానీ విశ్వసించి పొందుకోము. పొంది ఉన్నామని మాత్రం తలచ్చు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నాకు ఎప్పుడో చెప్పాడు దేవుడు ఇక్కడ ఏమని, రెండు అంతస్తుల బిల్డింగ్ చూపించి ఆ బిల్డింగ్ మీద నిలబెట్టి నువ్వు ఇల్లు కట్టుకు ఇక్కడ అన్నాడు. నేను అన్నాను, వద్దు బాబా, నేను రెండు మూడు చర్చిలు కట్టిన తర్వాత అయినా కడతాను, ప్రేమ నాకు వద్దన్నాను. సరే ఈ ప్లాన్ ఇచ్చేటప్పుడు ఈ ప్లాన్లో ఈ గోడ కూడా లేదు అప్పుడు, ఒకటే రూమ్ కింద చూపించాడు. ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వెళ్తున్నాను ఇట్లా చూపించి, ఓహో ఇలా కట్టమన్నాడని ఇలా కట్టేశాను. తర్వాత నుంచి ప్రభు మాట్లాడుతున్నాడు, ఈ సంవత్సరంలో అయ్యి నువ్వు, అయ్యో నా సరిహద్దులు, నా ధనం ఏంటి, ఇటుకలు కొంటాక డబ్బులు, రేపు వదిలి మీటింగ్ ఏంటి. హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా,
లేదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ యెబ్బేజు వాగ్దానం చేశాడు. ఇరవై నాలుగులో నాకు అదే చెప్పాడు, నేను నిశ్చయముగా దీవించబోతున్నాను, ఆశీర్వదించబోతున్నాను, నీ సరిహద్దులను విస్తరింప చేయబోతున్నాను, మీ అన్నల కన్నా నిన్ను ఘనముగా ఎంచబోతున్నాను.
ఆమేన్.
అరే నా పేరేంటయ్యా? త్రోసివేయబడినవాడిని, నా పేరేంటి? కడగా ఉన్నవాడు, నాది నా నా పరిస్థితి ఏంటి, నా గోత్రం ఏంటి, నా లెవెల్స్ ఏంటి, నా తల, ఇవన్నీ శూన్యం. కానీ ప్రార్థన మాత్రం నిశ్చయంగా ఖాయం. హల్లెలూయా, హల్లెలూయా.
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 కాబట్టి యెబ్బేజు ప్రార్థన మనం చేయగలిగితే ఎలాగా? హెబ్రీయులకు రాసిన పత్రికలో చెప్పినట్టుగా అడుగువాడు విశ్వసించి దాన్ని పొందుకున్నాడని అడగవలెను కదా. అలా అడగగలిగి నమ్మగలిగి పలికితే గనక నిశ్చయంగా మనకు కావాల్సిన సమృద్ధి వచ్చేస్తుంది.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చూడండి ఇంకా నాకు తోడుగా ఉండదయచేసి
నాకు తోడుగా ఉండదయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు అతన్ని మనవి చేసిన దాన్ని అతనికి దయచేసెను.
హల్లెలూయా.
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 అతడు మనవి చేసింది అన్ని అతడికి
అతనికి దయచేసెను.
దయచేసి
దయచేసి.
కీడంతటి కీడు తీసుకొచ్చేవాడు ఎవడు? సాతాను. ఆడి ఆడు ఏం తీసుకొస్తున్నాడో దాని అంతా తొలగించమని ఆశీర్వాదంగా మార్చిపడేశాడు.
ఆశీర్వాదం.
హల్లెలూయా,
హల్లెలూయా.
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 కీడంతా ఆశీర్వాదంగా మార్చేశాడు. కాబట్టి తల్లి ఏ పేరైతే పెట్టిందో వేదనలో, ఆ వేదన, ఆ దుఃఖము యెషయా గ్రంథంలో చెప్తాడు, పూదండగా నేను మారుస్తాను అని. హల్లెలూయా.
హల్లెలూయా.
అలా మనకున్న వేదన దుఃఖము, అందుకని ప్రభు చెప్తాడు, మీది ఏమున్నదో అది నాకు అప్పచెప్పండి అన్నాడు. కృతజ్ఞతాస్తులు చెల్లించి మీకు మీ దగ్గర ఏముందో దాన్ని కృతజ్ఞతాస్తులు చెల్లించి అప్పచెప్పండి అంటే మనం ఓన్లీ నా దగ్గర ఐదు వందలే ఉందని అప్పచెప్తాం కాదు, నా దగ్గర వంద రూపాయలు ఉందని అప్పచెప్తాం. ఇది కాదని అదొక్కటి కాదు చెప్పేది ఆయన. ఈ యెబ్బేజు అది అప్పచెప్పలేదు. నా కీడంతా నీకు అప్పచెప్తున్నా, నా వేదన అంతా నీకు అప్పచెప్తున్నాను.
నా నా బలహీనత అంతా నీకు అప్పు చెప్తున్నాను. నా సరిహద్దులు చిన్నవి కానీ విస్తరిస్తావని నీకు అప్పు చెప్తున్నాను. ఆశీర్వాదం లేదు కానీ నిశ్చయంగా ఆశీర్వదిస్తావని నీకు అప్పు చెప్తున్నాను. ఎండింగ్లో, ప్రార్థనల ఎండింగ్లో ఆయన అడిగిందంతా ఆయనకి నిశ్చయముగా దయచేసి
దయచేసి అతడు మనవి చేసిన దాన్ని అతనికి దయచేసాను
మనవి చేసిన దాన్ని అతనికి
దయచేసి.
దయచేసాను.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మన మనవులు మనఃపూర్వకముగా, అంటే హృదయపూర్వకంగా దేవుని సన్నిధి చేరటానికి ఒకటే ఒకటే, ఇది ఎంత పెద్ద కార్యమైనా ఆయన దృష్టిలో అల్పమే. హల్లెలూయా.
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 ఈరోజు ఏ ఏమేస్తున్నాం? ఇంటికి పునాది వేస్తున్నాం. ఏమి లేవు మన దగ్గర, ఏమీ లేవు, కానీ అన్నీ ఉన్నాయి.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
సరిహద్దులు విస్తరాన్ని విస్తరించబడలేదు ఏమని, కానీ పునాది వేసిన తర్వాత విస్తరించబడబోతుంది.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇప్పటి వరకు కీడు చూసాం, ఎంత కీడు వచ్చిందో అది వంద రెట్లుగా మేలుగా మారిపోతుంది.
ఆమేన్.
ఇప్పటివరకు దరిద్రం చూసాం, శ్రమ చూసాం, నింద చూసాం, అవమానం చూసాం. ఇప్పుడు ఆశీర్వాదమే చూడబోతున్నాం, ఆశీర్వాదమే చూడబోతున్నాం, ఆశీర్వాదమే చూడబోతున్నాం.
ఆమేన్.
అదే నమ్మాలి మనం. ఎందుకంటే ఎబ్బేజులాగా మనల్ని దీవిస్తానని చెప్పాడు దేవుడు. హల్లెలూయా.
స్తోత్రం.
హల్లెలూయా.
యెబ్బేజులాగా నన్ను నిన్ను దీవిస్తానని మాటిచ్చాడు.
ఆమేన్.
అపాయములు ఎన్నున్నా నా ఉపాయము నీవన్నా. కీడు ఆపత్కాలమున నా ఆశ్రయపురమా నన్నాదుకున్నావు, నా ప్రార్థనంగీకరించావు, నన్నాదుకున్నావు, నా ప్రార్థనంగీకరించావు.
పెట్టేస్తారు.
ఎబ్బేజులా వేడుకున్నాను నా వేదన వేళలలో, నా శోధన సమయంలో నీ చేయి తోడుగా ఉంచావు, నన్నాశీర్వదించావు. ఏ కీడు రాకుండా చూసావు, నా సరిహద్దులు విస్తరింపజేశావు.
ఏ కీడు రాకుండా చూసావు, నా సరిహద్దులు విస్తరింపజేసావు. ఎబ్బేజులా వేడుకున్నాను నా వేదన వేళలలో. కన్న తల్లి వేదనతో కన్నా నా గోత్రం ఎన్నిక లేకున్నా, కన్న తల్లి వేదనతో కన్నా నా గోత్రం ఎన్నిక లేకున్నా, కీడంతా కడగా ఉంచి, కీడంతా కడగా ఉంచింది నన్ను, కీడంతా కడగా ఉంచిన కృప తలగా ఎంచేనే. కృప ఏం చేసింది? తలగా ఎంచిందంట. కీడంతా కడగా ఉంచిన నీ కృప తలగా ఎంచెనే, నీ దృష్టి నాపై ఉంచావు, నా మనవులన్నీ అంగీకరించావు, నీ దృష్టి నాపై. చాలామంది ప్రార్థన చేస్తారు. ఆ ప్రార్థనకి వెనకాల ఎండింగ్లో దేవుడు ఆమేన్ అండవు, తదాస్తు అండవు, నీ మనవి ఆలకించాను అనడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా,
హల్లెలూయా.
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 కానీ ఇతను ఇతని ప్రార్థనలో పైన మూడులే నాలుగు లైన్లు ఉన్నాయి, కింద లైన్లో నీవు మనవి చేసినట్టు నీ మనవలన్నీ అంగీకరించానంటే ముందు చూస్తున్నాడు.
మనవి చేసిన అతనికి దయచేసి.
నీ దృష్టి నాపై ఉంచావు, నీ నా మనవులన్నీ అంగీకరించావు, ఎబ్బేజులా వేడుకున్నాను నా వేదన. చాలా వేదనలో ఆ వేడుకున్నా ఆ సమయంలో. అప్పుడు ప్రభు చెప్తున్నాడు, ఏం టెన్షన్ పడకు, ఎబ్బేజును దీవించినట్టుగా నిన్ను దీవిస్తాను, నీ సరిహద్దులను విస్తరింపజేస్తాను. ఇరవై నాలుగులో చెప్పాడు ఇది. ఇరవై ఐదులో నిశ్చయంగా సరిహద్దులు అటు ఇటు ఇటు దేవుడు విస్తరిస్తున్నాడు. ఎక్కడికి వెళ్తే అక్కడ ఆశ్రయపురం, ఎక్కడికి వెళ్తే అక్కడ హీలింగ్, ఎక్కడికి వెళ్తే అక్కడ రక్షణ, ఎక్కడికి వెళ్తే అక్కడ స్వస్థత, ఎక్కడికి వెళ్తే అక్కడ దర్శనము, ప్రవచనము, ఎక్కడికి వెళ్తే అక్కడ శిష్యులు తయారైపోతున్నారు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
నలుదిశలా విస్తరింపచేస్తాడు. ఎలాంటి భూ దిగంతం వరకు.
తల ఉంచుడి.
హల్లెలూయా. ఆ విధమైన ఆశీర్వాదం మనకు ప్రభు ఇస్తానని వాగ్దానం చేసి ఉన్నాడు. ఎబ్బేజులాగా విశ్వాసంతో అడిగితే చాలు, కీడంతా తప్పించయ్యా అని అడిగితే చాలు, నిశ్చయముగా నన్ను ఆశీర్వదించయ్యా అని అడిగితే చాలు, నా అన్నదమ్ముల కన్నా నేను కడగా ఉన్నాను, నన్ను తలగా ఉంచయ్యా అని అడిగితే చాలు. హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా.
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 అడుగుడి మీకు ఇయ్యబడును, తట్టుడి మీకు తీయబడును.
తీయబడు, తీయబడు.
ఈరోజు అడుగుతున్నాం, ప్రభువా ఈ నీవు చూపించిన డబుల్ స్టేర్ బిల్డింగ్కి కావలసిన ప్రతి పైసా నువ్వు ఇచ్చి ఉన్నావు.
ఆమేన్.
ఇస్తావు కాదు, ఇచ్చి ఉన్నావు, కట్టించి ఉన్నావు, సమస్తము కడుతున్నవాడు నీవై ఉన్నావు.
ఉన్నాం.
ఎబ్బేజులాగా మమ్మల్ని ప్రతి పట్టణంలో ఆశీర్వదించబోతున్నావు.
ఆమేన్.
హల్లెలూయా. ఏ రాష్ట్రంలో వెళ్ళినా ఆశ్రయపురం ఉంటుంది, అక్కడ ఒక ఇల్లు ఉంటుంది మాకు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్.
ఏ జిల్లా వెళ్ళినా ఆశ్రయపురం ఉంటుంది, అక్కడ ఒక ఇల్లు ఉంటుంది. ఏ దేశం వెళ్ళినా ఒక ఆశ్రయపురం ఉంటుంది, అదే అక్కడ మనకు ఒక ఇల్లు ఉంటుంది. హల్లెలూయా. ఒక్క ఇల్లు కాదు, లక్షల కొలదిగా ఇల్లు ఇచ్చును కాక.
హల్లెలూయా. ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
ఇంక రాత్రి ఎలాగ రావాలనుకుంటున్నాం, రాత్రులు ఫ్లైట్లో తిరుగుదాం కాక వేస్తున్నాం.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
టిప్పర్ లారీలు ఎక్కడానికి గంటల గంట కాదు. హల్లెలూయా. ఆ టైం అయిపోతుంది.
హల్లెలూయా.
ఎందుకంటే కీడు నీకు దూరపరుస్తున్నాడు, మేలు యొక్క ఆశీర్వాదం యొక్క ఆ అగాధములో దాయబడిన ధననిధుల యొక్క ద్వారములు మన కొరకు తెరుస్తున్నాడు.
ఆమేన్.
అంతరిక్షంలో నుంచి ఆ అగాధంలోంచి దాయబడిన నిధులు మన మీదకి వస్తాయి.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి ఎందుకంటే మన తండ్రి నా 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 నన్ను ఎంత కళగా ఉంచారో, నన్ను ఈ లోకం ఎంతగా వెలుగా ఉంచారో, నన్ను ఎంతగా వెలివేసిందో అన్నిటినీ ఆయన సిలువలో తీసేసుకున్నాడు. సిలువలో విజయోత్సవం చేత ఇప్పుడు నిన్ను నన్ను ఎబ్బేజును ఊరేగించి ఆశీర్వదించినట్టుగా నీకు నాకు ఆశీర్వాదాన్ని పంపించడానికి ప్రభు మన మీదకు వస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
అందుకని ఆయన నామములో ఏమి అడుగుతామో, ఆయన చిత్తానుసారముగా ఏమి అడుగుతామో అని ఉంది బైబిల్. ఏముంది?
ఆయన చిత్తానుసారం
ఆయన చిత్తానుసారముగా ఏమి అడిగినను ఆయన మీకు ఏం చూపించాడు మనకు దేవుడు ఇక్కడ?
దయచేసి.
మళ్ళీ నాకేం నీ సందేశం? చిత్తం కదా అది. హల్లెలూయా. అనంతగిరిలో ఆ కొండ మీద ఏం చూపించాడు? చిత్తం కూడు జరుగుతుందా లేదా? ఇచ్చాపురంలో ఏం చూపించాడు? కలకత్తాలో ఏం చూపించాడు? కన్యాకుమారిలో ఏం చూపించాడు? రామేశ్వరంలో ఏం చూపించాడు? తమిళనాడులో ఏం చూపించాడు? బంగ్లాదేశ్ ఏ ఏ ఏ చిత్తాలు చూపించాడు? నేను వద్దనుకున్నా కూడా అది జరిగిపోతుంది అంతే. హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్.
ఎందుకు? ఆయన చిత్తానుసారంగా అడగడం మొదలు పెడుతున్నావు. ఇప్పుడు నువ్వు నువ్వు ఇస్తానన్నావు, వాగ్దానం చేసావు. ఆకాశము భూమి తప్పిపోయినా తప్పిపోనేమో కానీ నువ్వు వాగ్దానం చేసిన నీవు మాట. హల్లెలూయా.
హల్లెలూయా.
పర్వతములైనా తొలగిపోతాయేమో, సముద్రములైనా ఎండిపోతాయేమో, కానీ నీవు మాట ఇచ్చి మాత్రం కాబట్టి నువ్వు నువ్వు చెప్పావు ఇది నా చిత్తం అని, నీ చిత్తమే అడుగుతున్నావు, నీ చిత్తమే మొదలు పెడుతున్నావు. నిశ్చయముగా ఆ కార్యము ఆరంభించి ముగించి మహిమతో ఆ యెరూషలేము మందిరంలోనికి వచ్చినట్టుగా ఈ మందిరం ఈ ఇంటిలోని కూడా నువ్వు వస్తావు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
నిత్యము ఆయన మహిమ ఇక్కడ ఉండబోతుంది. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా,
ప్లాన్ నాది కాదు, నిజం చెప్తున్నాను. నేను ఇట్లాంటి పాకేసుకుని బతికేద్దామని అని అనుకున్నాను. మనస్ఫూర్తిగా ప్రభు సాక్షిగా చెప్తున్నాను. ఇప్పుడు నేను పాక చిన్న పాకలోనే లైఫ్ లాంగ్ ఉండిపోదాం అని ఫిక్స్ అయి ఉన్నాను నేను. కానీ ప్రభు నిశ్చయముగా చూపించున్నారు. ఏడు సంవత్సరాలు అయిపోతుంది చూపించి, ఇప్పుడు ఏడో సంవత్సరంలో అడుగు పెడతాడు. జెర్మియా పాల్ గారు రోజు అడుగుతున్నాడు, నాకు కొత్త ఇల్లు కావాలి, కొత్త ఇల్లు కావాలి, కొత్త ఇల్లు కావాలి, బ్యూటిఫుల్గా ఉండాలంటున్నాడు.
నువ్వు ఇల్లు ప్లాన్ కట్టా కదా రేపు పేపర్ మీద.
అప్పుడు ప్రభు ఒక మాట మాట్లాడాడమ్మా. వీడి కడుపులో ఉన్నప్పుడు అక్కడ కూల్చేశారు, అక్కడ కూల్చేశారు, మొత్తం అయిపోయినాయి. ఎవరు అన్నారా, ఆడు కడుపులో పడ్డాడు, మొత్తం పడిపోయినాయి అన్నారు. కానీ వాక్యం ప్రభు నాదేం మాట్లాడిన దేవుడు, ఇర్మియా పొలములు కొంటున్నాడు అని ఉంది. ఇర్మియా, అరే ఇర్మియా పొలం కొంటున్నాడు అని మాట్లాడుతున్నాడు దేవుడు అనేటప్పటికి ఇక్కడ రెండు సెంట్లు కొని, అక్కడ ఐదు సెంట్లు కొని, అది కట్టి ఇది పొలం కొంట మొదలెట్టేశాడు. జెర్మియా పాలు రావడం, పొలాల ఆశీర్వాదం వచ్చేసింది. హల్లెలూయా.
ఆమేన్.
ఇప్పుడు ఏలియా వస్తున్నాడు అనమాట. ఇప్పుడు వేరే ఆశీర్వాదం రాబోతుంది. హల్లెలూయా, హల్లెలూయా,
ఆమేన్.
కడతాడు.
హల్లెలూయా. కాబట్టి నీ కీడేమున్నా ఆయన చేతుల్లో పెడితే ఆ కీడును అలా చూసిన వెంటనే మేలుగా మారిపోతుంది. నిన్ను దూషించేవాడు, తిరస్కరించేవాడు ఎవడున్నాడో ఆడిని గనక ఆయన చూపిస్తే అక్కడి నుంచి ఆశీర్వాదం వచ్చేస్తుంది. ఫరో తిడుతున్నాడు, ఏ ఎక్కడికి వెళ్తారా, నీ దేవుడు ఎవడురా, అదిరా ఇదిరా అని తిడుతున్నాడు. ఒకరోజు చెప్పాడు దేవుడు, వెళ్ళి మీరు సరదాగా అడగండి అంతే, బంగారం కావాలి, బంగారం ఇచ్చేస్తారు, హే నేను నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళి అడగండి.
ఏ మళ్ళీ మొదలెట్టాను.
మొత్తం బంగారం అంతా ఇచ్చేసాడు. హల్లెలూయా, హల్లెలూయా. అప్పటి వరకు ఏమన్నాడు? ఏయ్ ఎవడ్రా నీ దేవుడు, ఆడవాళ్ళని ఇక్కడ ఉంచేసి మీరు వెళ్ళండిరా, లేదా కనుక యూత్ని ఇక్కడ ఉంచేసి వెళ్ళండిరా, ఇట్లా మాట్లాడాడు. కీడంతా ఆశీర్వాదంగా బంగారం రూపంలో వచ్చేసి. హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది మనం దూషిస్తారు, తక్కువ చేస్తారు. ఇన్ని సంవత్సరాలు ఎందుకు ఊపబట్టానంటే దేవుడు చెప్పినా ఆయన కట్టించలేడని కాదు. అక్కడ ముందు మందిరం కట్టుకోకుండా ఇల్లు కట్టేసుకున్నాడు అని అని అనుకుంటారు కదా. కానీ నిజంగా దేవుడు చెప్పిందే చేయాలి. లేట్ చేసినందు విషయంలో నేను దేవుడు క్షమించమని అడుగుతున్నాను. సో మనకి పరలోకపు ద్వారాలు, పరలోకపు మార్గాలు, పరలోక సమృద్ధి, పరలోక.